మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం అండి.
శుభం, మనోభీష్ట సిద్ధిరస్తు. చెప్పండి.
ఇంట్లో అంటే చాలా మందికి సందేహాలు ఉంటూ ఉంటాయి. ఏ ఫోటో పెట్టుకుంటే మంచి కలుగుతుంది, ఎలాంటివి పెట్టుకుంటే పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి వస్తాయని. అట్లాగే ఇంట్లో అష్టైశ్వర్యాలు కలగాలంటే ఏ ఫోటో పెట్టుకోవాలి?
ఇప్పుడు జనానికి కావాల్సిందేదో అది ముఖ్యమైన ప్రశ్న అడిగారు.
అష్టైశ్వర్యాలు.
అందరికీ ఆ ధనం అనే ఇంధనం కావాల్సిందే.
ఉమ్.
ఈ జీవన వాహనం నడవాలన్నా కూడా ధనం కావాలి. ధనం మూలం ఇదం జగత్తు.
అవును.
కాబట్టి ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో మనకు మంచి ధనాకర్షణ కలిగించేది ఏకైక చిత్రం ఒకటి ఉంది.
ఉమ్.
ఆ చిత్రము ఆ కుబేర చిత్రము, లక్ష్మీ కుబేర చిత్రము అంటాము.
కుబేర చిత్రం. ఉమ్.
ఆ కుబేరుడిని కూడా బుధవారం రోజు బుధ హోరలో చిత్రించడం జరుగుతుంది.
ఉమ్.
ఆ ఆ కుబేర చిత్రం ఉత్తర దిశగా పెట్టుకొని ఆరాధన చేసుకుంటే తప్పకుండా వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు అన్నీ చేకూరుతాయి.
ఉమ్.
ముఖ్యంగా ఆ కుబేర చిత్రము, లక్ష్మీ కుబేర చిత్రము ఒక్కటి ఉత్తర దిశగా పెట్టుకోవడం వలన ప్రతి ఒక్కరికి ఏదో ఒక సర్పదోషము, పితృశాపము, బ్రాహ్మణ శాపము, ఛాయాదోషము ఇటువంటివి ఉంటాయి.
ఉమ్. ఉమ్.
కాబట్టి అటువంటి దోషాలు రాకుండా ఉండాలి అని ఒక చిత్రాన్ని చిత్రించాను.
ఉమ్.
అందులో అనేక రకాల ముద్రలు ఉంటాయి. సుమారు ఒక చిత్రంలో ఒక రెండు మూడు ముద్రలు ఉంటాయి. అభయవరద ముద్రలు అటువంటివి ఉంటాయి.
ఉమ్.
అమ్మవారి చేతి నుండి ధనం కురుస్తున్నట్టు ఏదో ఒకటి చిత్రిస్తుంటాం.
ఉమ్.
కానీ ఈ చిత్రంలో ఏంటంటే, ఈ కుబేర చిత్రంలో మాత్రము ఆ లక్ష్మీ కటాక్షంతో కుబేరుడు, కుబేరుడి పక్కనే ఆయన భార్య చిత్రలేఖ అని ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఆయన అశ్వపీఠం పైన కూర్చొని ఉంటాడు. ఆ లక్ష్మితో పాటు క్షీరసాగర మదన సమయంలో ఆవిర్భవించిన అశ్వము ఆయన పీఠంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా ఆయన ముందు లక్ష్మీ కమలం ఉంటుంది. ఆ లక్ష్మీ కమలంలో మత్స్య యంత్రం ఉంటుంది.
ఉమ్.
ఆయన ముందు నవనిధులు ఉంటాయి, నవధాన్యాలు ఉంటాయి. ఆ నవనిధుల్లో ఒక ముఖ్యమైన నిధిని మంత్రపూర్వకంగా చిత్రిస్తుంటాం.
ఉమ్.
ఆ మంత్రపూర్వకంగా చిత్రించేటప్పుడు ఆ మకర నిధి అనేది ఒకటి ఉంటుంది. ఆ మకర నిధి తిరుమల కొండపైన ఆదిశంకరాచార్యులు ఆ సమ్మోహన యంత్రము, ధనాకర్షణ యంత్రము, జన ఆకర్షణ యంత్రంతో అక్కడ ప్రతిష్ఠ చేయడం వల్ల ఈ రోజుకు తరగని సంపద వస్తూనే ఉంటుంది.
ఉమ్. వెంకటేశ్వర స్వామి.
అవును.
వడ్డీ కాసుల వాళ్లకు గోవింద అంటూ సమర్పించేస్తుంటారు.
క- కలియుగ దైవం. హ్మ్.
కాబట్టి అదేవిధంగా నేను ఆ మకర నిధిని ముఖ్యంగా వేసేటప్పుడు ఆ మంత్ర పఠనంతో, విస్ఫోటనంతో ఆ చిత్రం చిత్రించడం జరుగుతుంది.
హ్మ్.
ఆ మకరము అంటేనే మొసలి, పట్టుకుంటే ఎటువంటి గజాన్నైనా వదలదు, ఏనుగుని కూడా నీటిలోకి లాగేస్తుంది.
హ్మ్. వదలదు. హ్మ్. హ్మ్.
అంతటి శక్తివంతంగా ఉంటుంది ఆ మకర నిధి. ఒక్కసారి ఇంట్లో కూర్చుంటే, తిష్ట వేసుకుంటే తరతరాలకు తరగనటువంటి వరాలను ఇచ్చే ముద్ర ఆ మకర ముద్ర, ఆ మకర నిధి.
హ్మ్. మకరం. హ్మ్.
అదేవిధంగా అటు ఇటు పద్మ శంఖ అనే యక్షులు ఇరువురు ఉంటారు.
హ్మ్.
ఆ పద్మ అన్న అమ్మవారి పద్మ తత్వమే లక్ష్మీ కమలము, శంఖము ఆ సముద్రంలో ఆవిర్భవించిన శంఖము, ఇవి ఇవన్నీ శుభ చిహ్నాలు.
హ్మ్. హ్మ్.
ఇవి కాకుండా ఆయన చేతిలో పెంపుడు జంతువు ఒకటి ఉంటుంది, అది ముంగీస.
హ్మ్.
ఏ దేవుడికి ముంగీస ఆ పెంపుడు జంతువుగా కనిపించదు.
ఉండదు. ఆహా! హ్మ్.
ఎందుకు ఉందయ్యా అంటే ఎక్కడెక్కడ నిధులు ఉంటాయో ఆ నిధులన్నీ కుబేరుడికే కైవసం అవుతుంది.
హ్మ్.
అక్కడ నిధులున్న చోట మీరు ఎక్కడైనా చూడండి ప్రపంచంలో, ఆ నిధులున్న చోట తప్పకుండా నాగులు కాపలా కాస్తుంటాయి.
హ్మ్. అవును.
నాగ నాగబంధనం వేసింటారు.
హ్మ్. అవును గురువుగారు.
ఇప్పటికీ అది చూస్తూనే ఉన్నాం అనంత పద్మనాభ స్వామి దగ్గర నుండి.
హ్మ్.
అటువంటి నాగములను పక్కకు తప్పించాలంటే ఆయన చేతిలో ఉన్న ముంగీస్ ఒకటే సాధనం.
ఓహ్! <chuckles> హ్మ్.
దాన్ని ప్రయోగించిన తర్వాత ఆ నిధుల్ని ఈయన కైవసం చేసుకొని మళ్ళీ ప్రజలకే పంచిపెడుతుంటారు.
హ్మ్. అంత అర్థం ఉంది.
అంత అర్థము పరమార్థం అందులో ఉంది.
<chuckles> పరమార్థం గూడా ఉంది.
అది కాకుండా మనకు నిత్యము ప్రతి ఒక్కరిలో ఒక కుండలిని శక్తి, వెన్నుపాముపై ఒక పాము ఉంటుంది.
హ్మ్.
ఆ పాము అనేదే సర్పదోషంగా కర్మను ఆగామి సంచితములు ప్రారబ్ధములు అనే త్రిదోషములు సర్పాంశముగా ప్రతి మనిషిలోనూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ నెగటివ్గా ఉండే సర్పాంశ తత్వం తొలగాలి అంటే, సర్పదోషం పోవాలంటే కొందరికి ఏంటంటే వివాహం ఆలస్యం అవుతుంది, సంతానం ఆలస్యం అవుతుంది, లేకుంటే ఇంకొక రకంగా వివాహమైనా కూడా భార్య వియోగంతో ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇటువంటివన్నీ సర్పదోషాలు.
హ్మ్.
అటువంటి దోషాలు ఖండించబడాలంటే ఆయన చేతిలో ఉన్న నకులి ముద్ర, అది ముఖ్యమైన చిత్రం ఇక్కడ ఆయన చేతిలోనే ఉంటుంది.
హ్మ్. ఆ!
ఈ మత్స్యంత్రం కింద లక్ష్మీ కమలం కింద కుబేర యంత్రం కూడా చిత్రించడం జరుగుతుంది.
చిత్రించు.
ఆ కుబేర యంత్రంలో కొన్ని అంకెలు ఉంటాయి సంఖ్యాశాస్త్రపరంగా.
హ్మ్.
అది ధనాకర్షణ కలిగించేవి, జన సమ్మోహనాన్ని కలిగించేవి.
హ్మ్.
ఆ ముద్రలు కూడా వేయటం జరుగుతుంది.
హ్మ్.
ఇన్ని ముద్రలను కలగలిపి ఈ చిత్రంలో చిత్రించడం, అది వాస్తు ప్రకారము ఉత్తర దిశగా కుబేర స్థానంలో పెట్టడం వలన అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. అంటే దీపారాధన చేయాల్సి ఉంటుందా గురువుగారు?
ఆ దీపారాధన అంటే బుధవారం రోజు త్రిమధురం పెట్టాలి.
హ్మ్. హ్మ్.
పాలు, తేనె, చెరుకు రసం.
హ్మ్.
చెరుకు రసం ఒక్కొక్కసారి దొరక్కపోతే బెల్లం పానకం పెట్టచ్చు.
ఆ!
దీ త్రిమధురంను పెట్టి మనము త్రిమంత్రములు చదువుకోవాలి.
హ్మ్.
ఓం విఠేశ్వరాయ నమః, ఓం బ్రాం బుధాయ నమః, ఓం వైశ్రవణాయ నమః అని మూడు మంత్రాలు చదువుకోవాలి.
హ్మ్.
ఈ మూడు మంత్రాలు చదువుకున్న తర్వాత త్రిమధురం తీసుకునేటప్పుడు కూడా మనం డెబ్బై రెండు వేల నాడుల్ని కేంద్రీకరించి ఆ మధురాన్ని ఆస్వాదిస్తూ, ఈ మధురం ఎలా ఉందో మా జీవితం అంతా మధురంగా ఉంటుంది అని సంకల్ప బలం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
దీనివలన చిత్తాకర్షణ, శరీరాకర్షణ, నేత్రాకర్షణ, జనాకర్షణ, ధనాకర్షణ ఈ ఐదింటిని పంచభూతముల సాక్షిగా నేను కైవసం చేసుకుంటున్నాను అని అనుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇందులో ఏ ఒక్క ఆకర్షణ తగ్గినా, నేత్రాల్లో ఆకర్షణ లేదనుకోండి, వాళ్ళు చూసినా కూడా ఏదో నిర్లక్ష్యంగా మాట్లాడుతుంటారు, ఒక కళావిహీనంగా ఉంటారు.
హ్మ్. నిర్లక్ష్యం. అవును.
నేత్రశక్తి అటువంటిది.
హ్మ్.
అదే నేత్రాకర్షణ.
హ్మ్.
జనాకర్షణ కావాలి. పది మంది మనకు శిష్యులుగానో, గురువుగానో, ఇంకే మిత్రులుగానో, సభ్యులుగానో చేరాలంటే జనాకర్షణ ఉండాలి.
హ్మ్.
ధనాకర్షణ ఉండాలి. ధనం అనేది లేకుంటే ఎవరు విలువను ఇవ్వరు.
ధనమని. అవును గురుగారు.
ఈ విధంగా జన ధనాకర్షణ కావాలి.
హ్మ్.
చిత్తాకర్షణ ఉండాలి. మెయిన్గా చిత్తశుద్ధితో మనం ఉంటే ఆ చిత్తాకర్షణ అనేది పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
శరీరాకర్షణ ఉండాలి. ఇవన్నీ కలగలిపి ఐదు ఆకర్షణ శక్తులు ఏ మనిషి దగ్గర ఉంటే వారు మంచి ఉన్నత పదవుల్లో ఉంటారు.
హ్మ్.
అందుకనే ఈ చిత్రాన్ని చిత్రించేటప్పుడు వాళ్ళకి ఇవన్నీ వివరించి చెప్పడం జరుగుతుంది.
హ్మ్.
పూజా విధానం కూడా ఇలా చేయండి అని చెప్పి వాళ్ళకి ఆ చిత్రాన్ని అందజేస్తుంటాను.
హ్మ్.
ఆ త్రిమరం తీసుకోవటము, ఆ సంకల్పం చేసుకోవటము జరుగుతుంటుంది. తీసుకున్న వాళ్ళు అందరూ లక్షణంగా ఉన్నారు.
హ్మ్. <chuckles> అద్భుతమైన పరిహారం గురుగారు.
శుభం శుభం.
నమస్కారం.
లోక సమస్త సుఖినో భవంతు. శుభం.